Hello friends, welcome back to our channel. Pakistan బుద్ధి మారలేదు. తొలి రోజు భారత్పై విరుచుకుపడేందుకు విఫలయత్నం చేసిన చావు దెబ్బతిన్న పాకిస్తాన్ రెండో రోజు సరిహద్దు ప్రాంతాలపై దాడులకు ప్రయత్నించింది. పాక్ దాడులను భారత సైన్యం సమర్థంగా తిప్పికొట్టింది. క్షిపణులు, డ్రోన్లను ఎక్కడికక్కడ కూల్చేసింది. అయితే పాకిస్తాన్ ఆపరేషన్ బున్యాన్ ఉన్ మర్సూస్ కింద ఢిల్లీని టార్గెట్ చేసింది. ఢిల్లీ లక్ష్యంగా ఫతాహ్2 మిసైల్ను ప్రయోగించింది. అయితే భారత రక్షణ వ్యవస్థ హర్యానాలోని సిర్సా మీదుగా ఈ మిసైల్ను అడ్డగించి కూల్చేసింది. మరోవైపు ఉత్తర భారతదేశంలో ఉన్న వ్యూహాత్మక భారత సైనిక స్థావరంపైకి ఫతాహ్1 మిసైల్ను పాక్ ప్రయోగించింది. ఆ మిసైల్ను ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అడ్డుకుని కూల్చివేసింది. ఫతాహ్2 మిసైల్ పాకిస్తాన్ అభివృద్ధి చేసిన ఒక guided multiple rocket launcher system పాకిస్తాన్లో శక్తివంతమైన మిసైళ్లలో ఒకటి. మొదటిసారిగా 2021 డిసెంబర్లో పాకిస్తాన్ సైన్యం అధికారికంగా దీన్ని పరీక్షించింది. ఈ మిసైల్కు 250 నుంచి 400 కిలోమీటర్ల పరిధి వరకు అత్యంత ఖచ్చితత్వంతో లక్ష్యాలను ఛేదించగల సామర్థ్యం దీనికి ఉంది. ఇది అధునాతన ఏవియానిక్స్, నావిగేషన్ సిస్టమ్, ప్రత్యేకమైన విమాన పథంలో అమర్చబడి ఉంటుంది. ఇది 150 కిలోమీటర్ల పరిధి లక్ష్యాలను ఛేదించే సత్తా కలిగిన ఫతాహ్1 మిసైల్కు అప్గ్రేడెడ్. ఇది గైడెడ్ స్మాల్ రేంజ్ బాలిస్టిక్ క్షిపణి అంటారు. 10 మీటర్ల కంటే తక్కువ వృత్తాకార దోష సంభావ్యత సిఈపితో ఖచ్చితమైన లక్ష్యాన్ని ఛేదిస్తుంది. ఈ క్షిపణి S-400 వైమానిక రక్షణ వ్యవస్థలను దాటుకుని తన లక్ష్యాలను ఛేదిస్తోందని చెబుతారు. పెంచిన S-400 వైమానిక రక్షణ వ్యవస్థను ఫతాహ్2 మిసైల్ సవాల్ చేస్తుందని పాకిస్తాన్ భావించింది. అయితే అత్యాధునిక మిసైల్గా భావిస్తున్న ఫతాహ్2ను భారత రక్షణ వ్యవస్థ సమర్థవంతంగా తిప్పికొట్టింది. తద్వారా పాకిస్తాన్కు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చినట్లయింది. ఇదిలా ఉంటే పాకిస్తాన్ ఆర్మీ గురువారం భారీ స్థాయిలో భారత్లోని సరిహద్దు ప్రాంతాలపై డ్రోన్ దాడులు నిర్వహించింది. దాదాపు 300 నుంచి 400 డ్రోన్లను ప్రయోగించింది. వాటిని భారత్ సమర్థవంతంగా కూల్చేసింది. అయితే ఈ శకలాలను ఫోరెన్సిక్ నిపుణులు పరీక్షించారు. అవన్నీ టర్కీకి చెందిన ఆసిస్ గార్డ్ సోగర్ డ్రోన్లుగా ధృవీకరించారు. టర్కీకి భారత్ గతంలో పెద్ద సహాయమే చేసింది. 2023లో ఆ దేశంలో భారీ భూకంపం సంభవించిన విషయం తెలిసిందే. అప్పట్లో ఆ దేశంలో భారీగా నష్టం వాటిల్లింది. భారీ సంఖ్యలో మరణాలు సైతం సంభవించాయి. నిలిచిన తొలి దేశం ఇండియానే. ఆపరేషన్ దోస్తు పేరుతో భారీగా మానవతా సాయాన్ని మోదీ ప్రభుత్వం అందించింది. భారీ భూకంపంతో అనాథలుగా మారిన ప్రజలకు భారత్ అండగా నిలిచింది. బాధితులకు ఆహారం, మందులు సరఫరా చేయడానికి ప్రత్యేకంగా కిసాన్ డ్రోన్లను భారత ప్రభుత్వం పంపింది. కానీ టర్కీ సాయాన్ని మరిచి ద్రోహం తలపెడుతోంది. ఉగ్రమూకులకు నిలయంగా మారిన పాకిస్తాన్ భారత్పై దాడులు చేస్తుంటే దానికి ఆయుధ సామాగ్రిని టర్కీ సరఫరా చేస్తోంది. టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్కు తొలి నుంచి భారత్ అంటే విపరీతమైన ద్వేషం. ఆ విషయాన్ని అనేక సందర్భాల్లో ఆయన బహిరంగంగానూ వ్యక్తం చేశారు. పహల్గామ్ ఉగ్రదాడిని కూడా టర్కీ ఖండించలేదు. ప్రస్తుతం భారత్పై దాడులకు పాల్పడుతున్న పాకిస్తాన్ దేశానికి ఆయుధ సామాగ్రిని టర్కీ అందిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.